తర్వాత స్వదేశీ న్యాచురల్ ప్రోడక్ట్స్ నుంచి అన్న కొన్ని సంవత్సరాలుగా తన జీవితాన్ని స్వదేశీగా మార్చుకుంటున్నారు. స్వదేశీలో తన బట్ట శైలి కానీ, తన వాడే ప్రోడక్ట్స్ కానీ, తన బిజినెస్ కానీ మార్చుకొని ఆ వ్యాపారంగా మార్చుకున్న స్వదేశీ నేచురల్ ప్రోడక్ట్స్ రాజు శెట్టి బండారిని ఆహ్వానిస్తున్నాం. తన ఎక్స్పీరియన్స్లు, గోమాతతో తన అనుభవాలు షేర్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.
మేము గోవాధారిత వ్యవసాయము ఇంకా గోశాల ఉత్పత్తుల కేంద్రము స్వదేశీ న్యాచురల్ ప్రొడక్ట్స్ అనే పేరు మీద హైదరాబాద్లో Kukatpally housing board metro station దగ్గర ఒక స్టోరు రన్ చేస్తున్నాం. ఇది సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ విధానంలో ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకి, ఎవరైతే ఎరువు లేకుండా పండించిన ఉత్పత్తులు కావాలని అనుకుంటున్నారో వాళ్ళకి, అంటే వినియోగదారులకి, రైతులకి ఒక వారధిగా మేము ప్రయత్నం చేస్తున్నాం. గత 8 సంవత్సరాల నుంచి మేము ఇంట్లో నుంచి చేసేవాళ్ళము. 2 సంవత్సరాలు అయితే మేము ఒక స్టోరు ఓపెన్ చేసి ఉన్నాం. ఇది పాలేకర్ గారి వ్యవసాయ విధానము కాకుండా ఇంకా గోశాలలో తయారయ్యే ఉత్పత్తులు కూడా ఉన్నాయి మన దగ్గర. గోశాలలో తయారయ్యే ఉత్పత్తులు ఏంటి అంటే గోమయంతో చేసినటువంటి పళ్ళ పొడి. మనము పొద్దున్న లేస్తే జీవన విధానం మన నోటి శుభ్రం చేసుకునడం నుంచి స్టార్ట్ అవుతే నైటు దోమల చక్రం, దోమల లిక్విడ్ వెలిగించే వరకు మన జీవితం స్టార్ట్ అయ్యి ఎండ్ అవుతూ ఉంటుంది. ఈ మధ్యలో వాడవలసినటువంటి వస్తువులన్నీ కూడా మనం గోవుతో కనెక్ట్ చేసి ముడేసి ముడిపడినవి మనం సేకరించి స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఇది గోవు అని ఎందుకు మనం వందే గోమాతరం జై గోమాతతో మొదలుపెట్టి ఉన్నాం ఎందుకు అంటే గోవు అనేది ఇంకా ప్రకృతి, ఈ రెండిట్లో కూడా పంచభూతాలు అనేవి ఉన్నాయి. ఈ పంచభూతాలు భూమి, నీరు, ఆకాశము, గాలి, ఏవైతే ఈ 5 ఉన్నాయో ఈ పంచతత్వాలు గోవులో కూడా ఉన్నాయి అని ఉంటుంది. గోవులో కూడా పంచతత్వాలు ఎలా ఉన్నాయంటే గోమూత్రం ద్వారా నీరు తత్వము, గోమయం ద్వారా భూమితత్వము, ఇంకా ఆవు పాలు నుంచి నీరు తత్వము, తర్వాత గోవు పాలు తోడుపెట్టి మజ్జిగ చేసి వెన్న తీసుకున్నట్టయితే నెయ్యి తయారవుతుంది. వెన్నను కాచిన తర్వాత అది అగ్నితత్వము. ఈ 5 తత్వాలు మన శరీరంలో కూడా ఉన్నాయి. ప్రకృతిలో ఎలా ఉన్నాయో, గోవులో ఎలా ఉన్నాయో మన శరీరంలో కూడా దేవుడు ఆ సహజమైన స్థితిలో మనకు నిర్మాణం చేసి భూమి మీద మన జీవనం సాగించేలాగా నిర్మాణం చేసి ఉన్నారు. మనం సహజమైనటువంటి ఈ పంచభూతాలని కాకుండా మనం రసాయనాలు ఏవైతే ఫ్యాక్టరీలలో తయారు చేస్తున్నారో అవన్నీ కూడా అసహజమైనవి అంటుంది. అంటే ఆర్టిఫిషియల్, లేకపోతే మన శరీరం సరిపడనివి అవి మనం టూత్పేస్ట్, అదేవిధంగా సబ్బులు, షాంపూలు, అదేవిధంగా యూరియా ఫర్టిలైజర్లు అనేవి రైతులకి ఒకే ఒక పేరాశ, అధిక దిగుబడి అని చెప్పి గ్రీన్ రెవల్యూషన్ అని చెప్పి విదేశీ కుట్రలు మన దేశం మీద కొన్ని వందల సంవత్సరాలు దోపిడీ జరిగి పరాయి బానిసత్వంలో మనం చాలా పోగొట్టుకొని ఉన్నాం. అయినా వాళ్ళు పోతూ పోతూ పోయిన తర్వాత కూడా వాళ్ళ విధానాలను మన మీద రుద్ది వాళ్ళ వ్యాపారాలు ఇంకా ఇండైరెక్ట్గా జరుగుతూ ఉన్నాయి. దానికి శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు ఆయన సైంటిస్ట్ అయి ఉండడం వల్ల వాళ్ళు ఈ సూక్ష్మమైన విషయాలు 1970s టైంలోనే విదేశాల్లో వాళ్ళు ఉద్యోగం చేసి ఉన్నారు. విదేశీ సంస్థలు, విదేశీలో వస్తువులు వాళ్ళు అక్కడ బ్యాన్ చేసినటువంటి భయంకరమైనటువంటి కెమికల్స్ అట్లాంటివి మన దేశంలో యథేచ్ఛగా వ్యాపారం జరుగుతూ ఉన్నాయి. ఆ వ్యాపారం అనేది చేయొచ్చు. వ్యాపారం చేసి మన పూర్వం రోజుల్లో మన దేశీయులు మనం భారతదేశం అంతా కూడా గోవా వ్యవసాయ ఆధారిత దేశం అని చెప్తారు, గ్రామాలే వెన్నెముక అని చెప్తారు. ఇట్లాంటి వ్యవసాయ ఆధారిత దేశము, గ్రామాలే వెన్నెముక అని చెప్పినటువంటి మన దేశంలో మెకాలే అనే ఒకడు మన స్వాతంత్రం ఇవ్వడానికి ఒక 2 సంవత్సరాల ముందు ఆమూలాగ్రంగా అంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మొత్తం వాళ్ళు చేసిన పర్యవేక్షణ, వాళ్ళు చేసినటువంటి పరిశీలన ద్వారా తేలింది ఏంటంటే వీళ్ళు గోవా మనం ఎన్ని దోపిడీ చేసుకున్నా సరే వీళ్ళు ఇంకా వాళ్ళ జీవనం అనేది సాగిస్తూనే ఉన్నారు. వాళ్ళు ఎలాంటి చలనం లేదు, వాళ్ళంటి ఎలాంటి భయపడతలేరు. వాళ్ళు చూసినటువంటి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చూసినటువంటి వాళ్ళ పర్యవేక్షణలో ఒక్క దొంగ కానీ ఒక భిక్షగాడు కానీ కనపడలేదు అని చెప్పారు అన్నాడు. అంటే మనకు కొన్ని వందల సంవత్సరాలు దోపిడీ జరిగినా సరే దేశంలో ఎవరంతట వాళ్ళు ఎవరి జీవనం వాళ్ళు సాగిస్తున్నారు, అది కూడా ధైర్యంగా సంతోషంగా అన్నట్టు. వీళ్ళకి ఏంటి మూలం అని చూస్తే గో ఆధారిత వ్యవసాయం జరుగుతూ ఉంది, పాడి పంట అనేది ద్వారా గురుకుల వ్యవస్థ జరుగుతుంది, గురువు అనేది పెట్టుకొని విద్యా విధానం జరుగుతూ ఉంది. ఈ రెండు వ్యవస్థలు వీళ్ళ దగ్గర జరగడం వల్ల వీళ్ళ ఆరోగ్యము, వీళ్ళ సంతోషము, వీళ్ళకు ఉన్నటువంటి సంస్కృతి ఇవి మూలం అని చెప్పి వాళ్ళు ఆయన చేసినటువంటి రీసెర్చ్లో వాళ్ళ పార్లమెంట్లో కాన్వెంట్ ఎడ్యుకేషన్ అనేది బ్రిటిష్ విద్యా వ్యవస్థ అనేది ప్రవేశించబెట్టి మన గురుకుల వ్యవస్థని, విద్యా వ్యవస్థని దూరం చేసినారు. అదేవిధంగా రైతుకి గోవా ఆధారిత వ్యవసాయం ఏదైతే జరుగుతూ ఉందో దానికి గ్రీన్ రెవల్యూషన్ ఇట్లాంటి కొన్ని పేర్లు తీసుకొని వచ్చి మన దగ్గర వ్యవసాయంలో రైతుకు ఒక పేరాశ పెట్టి జెనెటికల్లీ మాడిఫైడ్ విత్తనాలు వీళ్ళకు అధిక దిగుబడి వస్తుందని ఒకే ఒక పేరాశతో విత్తనాలు అనేది రైతుకు ఒక పేరాశ చూపించి ప్రవేశపెట్టడం జరిగింది. ఎప్పుడైతే జెనెటికల్లీ మాడిఫైడ్ విత్తనాలతో వ్యవసాయం చేస్తున్నారో మన రైతులు, అది ప్రతి సంవత్సరం దానిలో ఉన్న సారం అనేది పోతూ ఉంది, దిగుబడి అనేది తగ్గుతూ వస్తుంటుంది. అది జెనెటికల్ మాడిఫైడ్ కావడం వల్ల సహజమైన గుణం దానిలో లేకపోవడం వల్ల దానికి యూరియాలు ఫర్టిలైజర్లు అవసరం పడుతూ ఉన్నాయి. యూరియా ఫర్టిలైజర్లే కాకుండా పురుగు మందులు, గడ్డి మందులు కూడా అవసరం పడుతూ ఉన్నాయి. అది ఏవి సహజమైన కాకపోవడం వల్ల రైతులు అవి కొనవలసి వస్తూ ఉంది. ఎప్పుడైతే రైతు కొంటూ కొంటూ పెట్టుబడి కంటే దిగుబడి కంటే పెట్టుబడి ఎక్కువ అవుతూ ఉంది. దిగుబడి కంటే పెట్టుబడి ఎక్కువ కావడం వల్ల రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కల్పించి ఉన్నారు. ఇదంతా కూడా ఒక పెద్ద కుట్ర, మాఫియా మనకు తెలియకుండా మన వ్యవస్థలో భాగమైపోయి మన సంస్కృతి సంప్రదాయాలే కాకుండా మన ఆరోగ్యాలు కూడా విదేశీ చేతుల్లో పెట్టుకొని విదేశీ కుట్రలు జరుగుతూనే ఉన్నాయి. విదేశీ పోకడతో, విదేశీ మన అనుకరణతో, విదేశీ వాళ్ళ వ్యాపారాలకి మనం ఒక వినియోగదారుల కింద మారిపోయి ఉన్నాం. ప్రతి ఇంట్లో పొద్దున్న లేస్తే టూత్పేస్ట్ దగ్గర నుంచి మనం సబ్బులు, షాంపూలు, పేస్ట్లే కాకుండా మనం వాడుతున్నటువంటి బియ్యము, పప్పులు అన్నీ కూడా జెనెటికల్ మాడిఫైడ్ విత్తనాలు కూడా బయట నుంచే వస్తున్నాయి. ఆ విత్తనాలు కావాల్సిన ఎరువులు, పురుగు మందులు కూడా బయట నుంచే వస్తున్నాయి. మనకు ఎప్పుడైతే గ్రామాలు మనకు దేశానికి వెన్నెముక అని చెప్తున్నారో గ్రామాలకి యూరియా ఫర్టిలైజర్లు వస్తున్నాయి. ఆ యూరియా ఫర్టిలైజర్ల వల్ల వచ్చినటువంటి ఇన్కమ్ కొంటున్నటువంటి ఆ కంపెనీలన్నీ కూడా గ్రామాల ద్వారా పట్టణాలకి, పట్టణాల ద్వారా విదేశాలకి మన ఆర్థికం అనేది బయటకు వెళ్ళిపోతూ ఉంది. ఆ విధంగా ఆర్థిక వ్యవస్థను చిన్నభిన్నం చేసి ఉన్నారు. ఆ తర్వాత మనం ఆ యూరియా ఫర్టిలైజర్ తినడం వల్ల ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఒకరిద్దరు కాదు, ఇంట్లో ముగ్గురు నలుగురు అనారోగ్యం పాలు అయ్యి ప్రతి ఒక్కరికి అనారోగ్య సమస్యలతో సతమతం అవుతున్నారు. ఒకరొకరు ఒక్కొక్క జబ్బే కాకుండా ఒకరొకరికి 4 4 5 జబ్బులతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఖాదర్వల్లి గారు తమాషాగా ఏం చెప్పారంటే, ఇంతకుముందు వీధికి ఒక ఏదో అంటే మా చిన్నతనంలో అయితే ఒక మండలం స్థాయిలో, జిల్లా స్థాయిలోనే హాస్పిటల్స్ ఉండేవి. ఇప్పుడు వీధికి ఒక హాస్పిటల్ ఉంది. వీధికి ఒక హాస్పిటల్ కాదు, ప్రతి ఒక్కరి జోబులో హ్యాండ్ బ్యాగ్లో కూడా హాస్పిటల్స్ ఉన్నాయి. అందరూ కూడా మెడిసిన్స్ చేసుకొని తిరుగుతూ ఉన్నారు. ఇదంతా కూడా మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు అన్నీ కూడా జెనెటికల్లీ మాడిఫైడ్ విత్తనాలతో మొదలుపెట్టి యూరియా ఫర్టిలైజర్లు, పురుగు మందులు, గడ్డి మందులు అందులో వేయడం వల్ల జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మందులు అమ్ముకోవడానికి విదేశీ సంస్థలు చేసినటువంటి కుట్రలో మన ఆరోగ్యము, మన ఆర్థికము, మన దేశ భవిష్యత్తు చిన్నాభిన్నం చేసి ఉన్నాయి. ఈ కుట్రలన్నీ కూడా తెలుసుకోవడానికి కరోనా అనేది ఒక ఆలోచించడానికి కొద్ది టైం ఇచ్చింది. అందరు ఇంట్లో కూర్చొని చూస్తే ఇమ్యూనిటీ పవర్ లేదు. ఎవరికైతే ఇమ్యూనిటీ పవర్ లేదో వాళ్ళకే కరోనా వచ్చింది. మనందరం చూసే ఉన్నాం. చాలామంది ఇమ్యూనిటీ కోసం అప్పుడు ఎమర్జెన్సీ టైం అని చెప్పి అందరూ డ్రై ఫ్రూట్స్ తిన్నారు. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఒకటి రెండే మనవి, మిగతా అన్నీ కూడా అవి కూడా బయట నుంచే వస్తూ ఉన్నాయి. ఈ డ్రై ఫ్రూట్సే అనేవి దాంట్లోనే కాకుండా మనకు వేరుశనగ గుళ్ళు కూడా మన దగ్గర నార్త్ ఇండియాలో అయితే దాన్ని బాదాం అంటారు. మనం కాశ్మీర్లో పండేవే బాదాం అనుకుంటాం. వేరుశనగ గుళ్ళల్లో కూడా ప్రోటీన్స్ ఉన్నాయి. మన దగ్గర చెక్క, లవంగ, దాల్చిని ఇట్లాంటివన్నీ కూడా మసాలాలు అని ఏవైతే చెప్తున్నారో అవన్నీ కూడా ఔషధాలు అని చెప్తున్నారు. మన పూర్వక ఋషులు చరకుడు, వీళ్ళందరూ కూడా సుశ్రుతులు వాళ్ళంతా కూడా వంటిల్లే వైద్యశాల, ఆహారమే ఔషధం అని చెప్తున్నారు. మనకు జలుబు, దగ్గు ఇట్లాంటివి ఏవి వచ్చినా సరే దాల్చిన చెక్క కషాయం చేసుకుని తాగితే 2 రోజుల్లోనే ఉపశమనం పొందుతుంది. ఇది మామూలుగా ఇంగ్లీష్ వాళ్ళు ఏం చెప్తారంటే మందు వేసుకుంటే వారం రోజులు, వేసుకోకపోతే 7 రోజులు ఉంటుందని చెప్తారు. అలాంటిది ఏం లేదు. మనం జలుబు, దగ్గు, జ్వరమే కాకుండా మన ఇంట్లో అంటే ఆహారమే ఔషధం, వంటిల్లే వైద్యశాల ఎప్పుడు అవుతుందంటే మనం గో ఆధారిత వ్యవసాయము, గోశాల ఉత్పత్తులు మన ఇంట్లో నిత్యావసర సరుకులు అయి ఉంటే మనం మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. ఇప్పుడు అన్నీ కూడా మనం డాక్టర్ చేతులు పెట్టేసి తిరుగుతూ ఉన్నాం. డాక్టర్లు ఏమో ఇంగ్లీష్ మందులు, ఇంగ్లీష్ చదువులు చదువుకొని ఉన్నారు. అవన్నీ కూడా అన్సైంటిఫిక్. అది ఎమర్జెన్సీలో వాడుకోవడం కోసము ఇంగ్లీష్ మందులు అనేది ఒకానొక పీరియడ్లో ఆ టైం కోసం ఏర్పాటు చేసినవి. ఇప్పుడు అది కోటాను కోట్ల వ్యాపారం జరుగుతూ ఉంది.
మన ఆరోగ్యము 40-50 సంవత్సరాల నుంచి అయిపోయింది. భవిష్యత్తు తరాలు ఎవరంటే పిల్లలు. మన పిల్లలు ఇప్పుడు నేటి బాలలే రేపటి పౌరులని మనం చెప్తూనే ఉన్నాం. కనీసం మన పిల్లల కోసం, చిన్న పిల్లల కోసం దగ్గర నుంచి కడుపులో ఉన్నప్పటి నుంచే మనం ఆవు నెయ్యి ఇట్లాంటివి, కులాకార బియ్యం, దేశవాళీ రకం అయితే కులాకార బియ్యము, ఇట్లాంటివన్నీ కూడా దేశవాళీ విత్తనాలు అన్నీ కూడా ఖాదర్వాలి గారు, శ్రీ సుభాష్ పాలే గారు, ఇంకా Vijaya Ram గారు, ఇట్లాంటి స్వచ్ఛంద సేవా సంస్థలు మన దగ్గర ఇప్పుడు బాపన్న కూడా వచ్చి ఉన్నారు. ఇది దేశవాళీ విత్తనాలలో కూడా ఇవన్నీ అనారోగ్య సమస్యలు మనం తీసుకునే ఆహారం ద్వారా వస్తాయని చెప్పి అనుకుంటున్నాం. ఆల్రెడీ తీసుకున్న ఆహార ద్వారా వచ్చే సమస్యలే కాకుండా భవిష్యత్ పిల్లలు కూడా పుట్టకుండా ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్తో కూడా చాలామంది ఫర్టిలిటీ మామూలుగా పెళ్ళి అయిన తర్వాత సంవత్సరం లోపల పిల్లలు పుట్టవలసినటువంటి సహజమైన ప్రక్రియ కూడా ఇప్పుడు మందులు వేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఫర్టిలిటీ సంతాన సాఫల్య కేంద్రాలు ఇది నిజంగా బాధపడవలసిన విషయము. పిల్లలు పుట్టాలంటే కూడా హాస్పిటల్కి వెళ్ళవలసిన పరిస్థితి వస్తుందంటే ఇది దేశం అధిక ఇది నిజంగా బాధపడవలసిన విషయం. సహజంగా జరగవలసినటువంటి పిల్లల సంతానం కూడా జరుగుతలేదంటే మనం దేశం పురోగతిలో లేదు, అధోగతిలో ఉందని చెప్పి అర్థం చేసుకోవాలి. దీనికి మాపిల్లే సాంబ ఈ ఫర్టిలిటీ ప్రాబ్లంలో ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో పెళ్లి కొడుకు బియ్యం అని చెప్తారు తమిళ. ఇప్పుడు దేశవాళీ విత్తనాలు అన్నీ కూడా కనుమరుగైపోవడానికి కారణం మనం జెనెటికల్ మాడిఫై విత్తనాలు మార్కెట్ చేసి అడ్వర్టైజ్మెంట్లు వేసి ఎక్కడైతే వాళ్ళు వెళ్ళలేకపోయినారో ట్రైబల్స్ ఏరియాలో మిగిలిపోయిన ఈ విత్తనాలన్నీ కూడా ఎవరైతే ఈ మార్కెట్ చేసి విత్తనాలు అంటగట్టిన తర్వాత మీ అన్నీ కూడా పోయినాయి. ఇప్పుడు కులాకారు, మాపిల్లే సాంబ, మైసూరు మల్లిక, నారాయణ కామిని, సిద్ధ సన్నాలు, చింతలూరు సన్నాలు, ఇవన్నీ కూడా దేశవాళీ రకాలు. మనకున్నటువంటి అన్ని రకాల జబ్బులకు కూడా మనం తీసుకున్న ఆహారమే ఔషధం అని చెప్తున్నటువంటి దీంట్లో భాగంగా దేశవాళీ విత్తనాలు అన్ని రకాల సమస్యలకి, లేడీస్ కోసం అయితే పీసీఓడి సమస్యకి రాజముడి రైస్ చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. ఇట్లాంటి అన్ని రకాల సమస్యలకి మన దగ్గర బియ్యంలోనే మనం తీసుకునే ఆహారంలోనే ఔషధాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అందుబాటులోకి ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. డిమాండ్ అండ్ సప్లై గ్యాప్ చాలా ఉంది. రైతులకి ఎప్పుడైతే ఎవరైతే అడుగుతా ఉన్నారో రైతులు కూడా దాన్ని పండించడానికి ముందుకు వస్తున్నారు. సప్లై తక్కువ ఉంది, డిమాండ్ ఎక్కువ ఉంది కనుక కొంచెం రేట్ ఎక్కువ ఉందని అనిపిస్తున్నాం. సరే, మీరందరూ ప్రోత్సహిస్తున్నట్టయితే ఇంకా కొంతమంది రైతులు ఎక్కువ వచ్చి ఇంకా రైతులని ఫ్యామిలీ డాక్టర్ అనే కాన్సెప్ట్లో నుంచి ఫ్యామిలీ ఫార్మర్ మనం రైతును మనం అడాప్ట్ చేసుకున్నట్టయితే, రైతును కానీ మనం ఎంకరేజ్ చేస్తున్నట్టయితే మనకు కావాల్సినటువంటి విధంగా పండించడానికి రైతులు చాలామంది ముందుకు వస్తూ ఉన్నారు. మనం రైతులకి వారధిగా పనిచేస్తున్నాం కనుక కావాల్సిన వాళ్ళు ఇట్లాంటి తిరువడి సంత శిల్పా మేడంకి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్న సంస్థకి, కనెక్ట్ ఫార్మర్కి మనం ఎంతో రుణపడి ఉన్నాం. వాళ్ళు ఎంతో శ్రమ కోర్చి మనకి ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ధన మాన సంపద అంటే డబ్బులు కూడా ఖర్చు పెట్టి వాళ్ళ ఇష్టపూర్వకంగా వాళ్ళ పనులు ఎగ్జిస్టింగ్ చేస్తున్న జాబులు అన్నీ పక్కకు పెట్టి ఇట్లాంటి కార్యక్రమాలు వాళ్ళు ఎన్నో రోజులు కృషి చేస్తే జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది. ఎంతోమంది రైతులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఉన్నారు. తిరుపతి నగర వాసులకి చాలా ప్రయత్నం చేసి ఇంతమంది రైతుల్ని ఒక స్టేజ్ మీద ఒక ప్లేస్లోకి తీసుకొని వచ్చి ఉన్నారు. కావాల్సిన వాళ్ళు అందరూ రైతుల దగ్గర నుంచి వస్తువులన్నీ తీసుకొని వాళ్ళు రేట్ ఎక్కువ ఇంకేదైనా చెప్పినా సరే వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది కనుక వాళ్ళు ఏం చెప్పినా సరే తీసుకొని వాళ్ళని ఎంకరేజ్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. మనం పంచభూతాల గురించి మాట్లాడుకున్నాం. మనం గాలి, నీరు, ఇవన్నీ వాడుకుంటున్నాం. మనం దేవుడు ఎవరైతే మనం తయారు చేసి భూమికి వదిలిపెట్టి మనం జీవిస్తున్నామో అవన్నిటి కూడా మనము యాజ్ ఏ గెస్ట్ లాగా, అంటే ఒక మనం టూరిస్ట్ లాగా వచ్చి ఉన్నాం. మనం వచ్చి పోవాలి కానీ పాడు చేసి పోతున్నాం. అది ఎట్లా అంటే మనం పొల్యూషన్ ప్లాస్టిక్ వాడుతున్నాం, ఇంట్లో అన్నీ లైట్ వాడుతున్నాం, ఇట్లాంటివన్నీ కూడా బండ్లు వాడుతున్నాం, పొల్యూట్ చేస్తున్నాం. కనుక మనం అగ్నిహోత్ర అనేది శ్రీ గజాన మహారాజు అక్కలకోట ఆశ్రమం. అగ్నిహోత్ర అనేది సూర్యోదయం సూర్యాస్తమయం టైంలో అగ్నిహోత్ర అనేది మనం చేస్తూ ఉన్నట్టయితే మనం తీసుకున్నటువంటి పంచభూతాలను ఏవైతే వాడుతున్నామో మనం వాడుతున్నటువంటి పంచభూతాలని బ్యాలెన్స్ చేయడానికి ఇది అగ్నిహోత్ర అనేది ఒక 5 నిమిషాల ప్రక్రియ. ఈ 5 నిమిషాల ప్రక్రియలో భాగంగా ఇది కాపర్ సెట్, మీరు చూస్తున్నట్టు ఇది కాపర్ సెట్టు. ఇది ఐదు పాత్రలు ఉన్నాయి దీంట్లో. స్టాండు, పాత్ర, ప్లేటు, స్పూను, పటకర. ఈ 5 పాత్రలు 5 నిమిషాల టైం ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడంతా హడావుడి లైఫ్లో మనం అన్నీ సంపాదిస్తున్నాం అనుకుంటున్నాం కానీ చాలా కోల్పోతున్నాం. అది ఎవరిని అడిగినా సరే ఇంతకుముందు పూర్వం రోజుల్లో లెటర్ రాసినా మాట్లాడినా ఎలా ఉన్నామని మాట్లాడేవాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నామని అడుగుతున్నారు అన్నట్టు. అంటే ఎక్కడ ఉన్నారో ఎవరికి తెలుస్తలేదు, ఎక్కడెక్కడ తిరుగుతూ ఉన్నారు. అవన్నీ కూడా ఏంటంటే ఏదో ఒక సంపాదన ఏదో చేయాలని అనుకుంటున్నాం కానీ ఎవరికి కూడా ప్రశాంతంగా లేరు, ఎవరు కూడా శాంతిగా లేరు, సంతోషంగా లేరు. కారణం మనం అంతా పొల్యూషన్ ఆహారమే కాకుండా పొల్యూషన్ గాలే కాకుండా పొల్యూషన్ నీళ్ళే కాకుండా పొల్యూషన్ గాలితో బతుకుతూ ఉన్నాం. మన గాలిలో చాలా కర్బనాలు అయి ఉన్నాయి. ఆ కర్బనాలు అన్నీ కూడా మనం తీసుకున్నటువంటి గాలి స్వచ్ఛమైన గాలి కాకపోవడం వల్ల మేము చిన్నతనంలో నీళ్లు కొనుక్కోవాల్సి వస్తుంది అనేది మేము ఒక దగ్గర ఎక్కడ చదివి ఉన్నాం. నీళ్ళు అనేది కొనుక్కోవాల్సి వస్తుంది అని మేము అప్పుడు ఆశ్చర్యపోయి ఉన్నాం. ఎందుకంటే మాకు ఏ ఊర్లో ఏ సందులోకి వెళ్ళిపోయినా సరే చేదురు బావులు ఉండేవి, మాకు చేదుకొని వచ్చేవాళ్ళం. ఎక్కడ కొట్టే ఇట్లా పంపు కొడితే నీళ్ళు వచ్చేవి. మాకు ఎండాకాలం వచ్చిందంటే ఊర్లో చుట్టుముట్టు 10-15 చెరువులు ఉండే బావులు ఉండేవి. ఎక్కడికి వెళ్ళినా మేము ఈత స్విమ్మింగ్ చేసేవాళ్ళం. అంటే ఎక్కడికి వెళ్ళినా నీళ్ళకు ఒక కొదవలేదు. చెరువులు ఉండేవి, నదులు ఉండేవి, కుంటలు ఉండేవి. మేము చేదురు బావిలు చేత్తో నీళ్ళు చేదుకున్నాం. అట్లాంటి టైంలో నీళ్ళు కొనుక్కోవాల్సిన అవసరం వస్తుందని అన్ని మేము చిన్నప్పుడు విన్నాం. ఇప్పుడు చూస్తున్నాం, బాటిల్లో నీళ్ళు కొంటున్నాం. ఫ్యూచర్లో మేము చిన్నప్పుడు బావుల్లో చూసాం, ఇప్పుడు బాటిల్లో చూస్తున్నాం, ఫ్యూచర్లో క్యాప్సూల్లో చూస్తారని చెప్పి అంటున్న మాటలు మనం నిజమవుతుందేమని అనుకుంటున్నాం. అంటే వాటర్ని కూడా ట్యాబ్లెట్స్ లాగా తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుందని చెప్పి అది కూడా ఒక బాధాకరమైన విషయం.
ఇది గాలి గురించి మాట్లాడుతున్నప్పుడు మనం తీసుకున్న ఇప్పుడు మనం వాడుతున్నటువంటి వెహికల్సే కానీ, మనం వాడుతున్నటువంటి ఎలక్ట్రానిక్ ఐటమ్స్, ఏసీలు, ఫ్రిడ్జ్లు అట్లాంటివన్నీ కూడా మన వాతావరణాన్ని గ్లోబల్ వార్మింగ్ అని చెప్పి 2-3 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఎండ అనేది ప్రతి సంవత్సరం డిగ్రీలు సంవత్సరం సంవత్సరం 2-2 డిగ్రీలు లెక్క చొప్పున ఇప్పుడు 50 డిగ్రీల ఉష్ణోగ్రతకి వాతావరణం అనేది వెళ్ళిపోతుంది. అది ఫ్యూచర్లో ఓజోన్ పొర కూడా డ్యామేజ్ చేసే పనిని మనం చేస్తున్నాం. ఎప్పుడైతే మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చి ఏదైనా పాడు చేసిపోతే మనం చాలా బాధపడతాము. అట్లాంటిది మనం మన మొత్తం ప్రపంచాన్ని, మొత్తం విశ్వంలో ఒక భూమి మాత్రమే మనిషికి బతకడానికి అనుకూలమైనటువంటి భూమి, ఇట్లాంటి భూమి ఒకే ఒక భూమిని కూడా మనం పాడు చేసే పనిని మనం చేస్తున్నాం. అది బాధపడవలసిన విషయం. ఇప్పుడు నేను అగ్నిహోత్ర గురించి మాట్లాడుతున్నాను. ఈ అగ్నిహోత్రలో 2 నిమిషాలు. అగ్నిహోత్ర అనేది కాపర్ చెట్టు. ఈ కాపర్ చెట్టులో ఆవు పిడకలు కానీ వెలిగించుకొని దీని సూర్యోదయం సూర్యాస్తమయం టైంలో వెలుగుతున్నటువంటి ఆవు పిడకలతో వెలిగించినటువంటి అగ్నిహోత్రలో 2 స్పూన్ల ఆవు నెయ్యిని గాన అగ్నిహోత్రలో వేస్తున్నట్టయితే ఆ ప్రజ్వలనమైనటువంటి ఆవు పిడకలను వచ్చినటువంటి మంటలో ఈ మనం వేస్తున్నటువంటి నెయ్యి చుక్కలు 1 టన్ను ఆక్సిజను, అది కూడా ప్యూరిఫైడ్ ఆక్సిజను మన చుట్టూ మన ఇంట్లోనే కాకుండా మన వాతావరణాన్ని కూడా మనం శుభ్రం చేసిన వాళ్ళం మొత్తం ప్రకృతి నుంచి మనం తీసుకుంటున్నాం, ప్రకృతికి రుణపడి ఉన్నాం. మనం ఈ అగ్నిహోత్ర అనే ప్రక్రియ ద్వారా మన వాతావరణాన్ని మన ముందు మన మానసికమైనటువంటి ఆలోచనలు, మానసికమైన రుగ్మతలు ఈ అగ్నిహోత్రం నుంచి వచ్చే ఆక్సైడ్స్ ద్వారా మనకు సంతోషాన్ని, అంటే మన చుట్టూ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్, ఇది చూస్తే ఆరా అంటారు. ఇది సైంటిఫిక్లో ఆరా మిషన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. మనం అగ్నిహోత్ర నిత్యాగ్నిహోత్ర చేస్తున్నట్టయితే మన ఇంటి చుట్టుముట్టు ఒక పాజిటివ్ ఆరా ఒకటి క్రియేట్ అవుతుంది. ఇది భోపాల్లో గ్యాస్ ఒకటి జరిగింది ట్రాజెడీ. ఆ గ్యాస్ ట్రాజెడీలో అగ్నిహోత్ర ప్రాక్టీస్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు మాత్రమే ఏం జరగలేదు, మిగతా వాళ్ళందరూ చాలా మందికి ఫిజికల్లీ మెంటల్లీ ఎఫెక్ట్ అయి ఉన్నారు. ఇది చాలా ఉదాహరణ, ఇది అందరూ కూడా గూగుల్లో చేసి చూడొచ్చు. అగ్నిహోత్ర ప్రాక్టీస్ చేస్తున్నట్టయితే మనం మన చుట్టుముట్టు వాతావరణమే కాకుండా మన ఇంట్లోనే వాతావరణం కాకుండా చుట్టుముట్టు ఉన్న వాతావరణం కూడా మనం బ్యాలెన్స్ చేసిన వాళ్ళం అవుతాం. జై గోమాత. ఇది నా పేరు రాజు శెట్టి. మేము స్వదేశీ న్యాచురల్ ప్రొడక్ట్స్ అనే బ్యానర్ పైన ఈ ఉత్పత్తులన్నీ మార్కెట్ చేస్తున్నాం. 9030036524, 9030036524 ఇది మా ఫోన్ నంబరు. మీరు ఫోన్ చేసి మాట్లాడడం కంటే వాట్సాప్ చేస్తే మేము రిప్లై చేస్తాం. మాకు అనుకున్న టైంలో మీకు ఆన్సర్ చేస్తాం. మీతో మాట్లాడాలనుకుంటే వాట్సాప్ చేసి మాట్లాడవచ్చు. మేము నిత్యం ఏదో పనిలో ఉంటాం కనుక మీరు చేయంగానే ఫోన్ ఆన్సర్ చేయడానికి ఇబ్బంది పడితే వాట్సాప్లో మెసేజ్ చేసినట్టయితే మేమే కాల్ చేస్తాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.